విద్యుత్ లైన్మెన్ సేవలు వెలకట్టలేమని E P D C L superintendent engineer Kakinada G Prasad, executive engineer N Uday Bhaskar తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో E P D C L superintendent engineer Kakinada G Prasad, executive engineer S Uday Bhaskar మాట్లాడారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో లైన్మెన్లు అందించే సేవలు అమోఘమన్నారు. విద్యుత్ శాఖలో లైన్మెన్లు పునాదులాంటి వారన్నారు. జాతీయ లైన్మెన్లు దినోత్సవాన్ని ఈ రోజున వారిని సముచితంగా గౌరవించడం మన సాంప్రదాయమన్నారు. విద్యుత్ శాఖలో ఉత్తమ సేవలందించిన లైన్మెన్లను విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏడీ వీరభద్రరావు, అధికారులు రాజ్ గోపాల్ చౌదరి, జి టి విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ స్టాఫ్, లైన్మెన్ అని కాదు, మన స్టాఫ్ అందరిగా మనం చాలా గర్వించదగిన విషయం ఏంటంటే జాతీయ స్థాయిలో మన డిపార్ట్మెంట్ ఒక గుర్తింపు లభించింది. ఏంటి లైన్మెన్ దివస్ జాతీయ స్థాయిలో మన ప్రభుత్వం కల్పించి చేస్తుందంటే దాని అర్థం మనల్ని ఖచ్చితంగా గుర్తించినట్టు. సో ఆ గుర్తింపు తగ్గట్టుగా మనం కూడా మసులుకుని అత్యంత భద్రతా ప్రమాణాలు పాటిస్తా ఇట్ సేఫ్గా మన వర్క్ ప్రాసెస్ అంతా మనం అటెండ్ అయ్యి సేఫ్గా మనం వర్క్ చేసుకుని మనం మనతో పాటుగా ఏంటంటే మనం చేసే పని అనేది మన భద్రతే కాకుండా కన్జ్యూమర్స్ భద్రత కూడా. ఇప్పుడు లైట్స్ కండక్టర్ లైట్స్ సరిగ్గా మెయింటైన్ చేయలేదు అనుకోండి, ఏ కండక్టర్ అయినా రోడ్డు మీద తెగిపడడం ఇటువంటి జరిగింది అనుకోండి, మనమే కాదు మనం చేసిన వర్క్ వల్ల ఎదుటి కన్జ్యూమర్స్ కూడా ఇబ్బంది పడతారు. సో అటువంటి సిచ్యువేషన్స్ ఏమీ రాకుండా మన గౌరవ ఎస్సీ గారు చెప్పినట్టుగా నెక్స్ట్ కమింగ్ వన్ ఇయర్ కూడా ఎవరి సెక్షన్లో వాళ్ళు ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా ఉండేటట్టుగా పని చేస్తామని చెప్పేసి మన ఓన్ ఓన్ తీసుకుని పని చేస్తారని అందరికీ చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
ఎవరు అంటే lineman. So front line worker, front line workers ఎవరు అంటే లైన్మన్స్. సో వారిని వారిని గుర్తించడం కోసం గవర్నమెంట్ ఒక ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసింది. ఇది ఐదో సంవత్సరం అనుకుంటాను, రెండు వేల ఇరవైలో స్టార్ట్ అయింది, మార్చి నాలుగు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. సో ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే లైన్మెన్స్కి సంబంధించి సేవ, సురక్ష, స్వాభిమానం, ఈ మూడు కూడా ఈ స్కీమ్, ఈ లైన్మన్ దివస్ తాలూకు థీమ్ అన్నమాట. అంటే ఏంటంటే మన ఈ లైన్మన్ ఎవరైతే front front line warriors or front line workers ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేవ అంటే వాళ్ళు సర్వీస్ ఓరియంటెడ్గా చేయాలి. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ అనేది మనం చాలా వరకు అనుకుంటాం ఏదో డాక్టర్స్ సర్వీస్ చేయాలి, కానీ ఆ డాక్టర్ సర్వీస్ చేయాలంటే పవర్ ఉండాలి. ఇప్పుడు అక్కడ ఆపరేషన్ థియేటర్ అవ్వచ్చు, లేదా వెంటిలేటర్ అవ్వచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా పవర్ ఉంటేనే ఆ సర్వీస్ ముందుకెళ్తుంది. సో మన స్టాఫ్ కూడా ఆ సర్వీస్ ఓరియంటేషన్తో వాళ్ళు వర్క్ చేయాలి, అది వాళ్ళకి పెంపొందించాలి అనేది మెయిన్ కాన్సెప్ట్. రెండోది సురక్ష అన్నారు. సురక్ష అంటే సేఫ్టీ. సో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎనీ అదర్ ఆర్గనైజేషన్ కంటే ఇక్కడ ఫెటాలిటీ రేటు ఫోర్ టైమ్స్ ఎక్కువ. అంటే వేరే చోట ఎక్కడైనా వన్ పర్సెంట్ యాక్సిడెంట్ జరుగుతాయని అనుకుంటే మన దగ్గర ఫోర్ పర్సెంట్ జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి సేఫ్టీ మీద కూడా అవగాహన కల్పించాలి, వాళ్ళ సేఫ్టీగా వాళ్ళు వర్క్ చేయాలి అనేది కాన్సెప్ట్. నెక్స్ట్ మూడోది స్వాభిమానం. స్వాభిమానం అంటే రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్. సో మనం సెల్ఫ్ రెస్పెక్ట్తో పనిచేయాలి. సేవ, సురక్ష, స్వాభిమానం ఈ మూడు కూడా వాళ్ళు పెంపొందించాలి అనేది ఒక మెయిన్ కాన్సెప్ట్గా తీసుకున్నాను. అలాగే ఇందాక ఏడీ గారు చెప్పినట్టుగా ఈ లైన్ మన్స్లో వాళ్ళు ఎవరైతే ఈ ఫ్రంట్ లైన్ వారియర్స్గా పనిచేస్తున్నారో వాళ్ళని కొంత మోటివేట్ చేయడం కానీ, వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళలో కొంత ప్రతిభను గుర్తించి వాళ్ళని కొంతమందికి అప్రిసియేషన్ ఇవ్వడం అనేది ఒక పార్ట్ ఇందులో. అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఇది ఈరోజు లైన్మన్.